హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ సినిమా లోకానికి స్వాగతం, సుస్వాగతం. మరో చక్కని చిత్రంతో మన జనవరి ట్వంటీ సిక్స్త్ సందర్భంగా ఎంతో deshbhakti తో నిండి ఉన్నటువంటి ఒక సినిమా గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎప్పుడో మా చిన్నప్పుడు అనుకుంటా, సండే సే ఆతే హై ముజే తడపాతే హై అంటూ ఓ చక్కని సందేశాత్మకమైన పాటతోటి అద్భుతంగా military వాళ్ళు పడే కష్టాల గురించి, ఇండో పాక్ వార్ గురించి, అప్పుడు తెరకెక్కించినటువంటి border సినిమా గురించి చాలామంది నైంటీస్ కిడ్స్కి తెలిసే ఉంటుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత దాని యొక్క పార్ట్ టూని క్రియేట్ చేశారు. మరి అదే ఎమోషన్ని, అదే ఎంటర్టైన్మెంట్ని అదేవిధంగా ఇప్పుడు రీక్రియేట్ చేయగలిగారా లేదా అనేది మనం ఈ review లో తెలుసుకుందాం. ముందుగా ఈ border two సినిమా యొక్క తారాగణాన్ని కానీ మనం చూసుకుంటే, బోర్డర్లో నటించినటువంటి సన్నీ డియోల్ మరోసారి నటించారండి. వరుణ్ ధావన్, దిల్జిత్ దోసాంజ్, ఆహాన్ శెట్టి, మోనా సింగ్, సోనం బాజ్వా, అన్యా సింగ్, అనురాగ్ అరోరా తదితరులు నటించారండి. ఇక సంగీతం విషయానికి వస్తే అను మాలిక్ టీం మిథున్, విశాల్ మిశ్రా, సచేత్ పరంపర, గుర్మోహ్ కలిసి చక్కని సంగీతాన్ని అయితే అందించారు. ఇక సినిమాటోగ్రఫీ అన్షుల్, దర్శకత్వం అనురాగ్ సింగ్, నిర్మాణ సంస్థగా tseries films, JP films సంయుక్తంగా నిర్మించినటువంటి ఈ సినిమా ఇరవై మూడో తారీఖు రిలీజ్ అయిందండి. మరి ఈ సినిమా ఏ విధంగా ఉంది? border సినిమాలో లాగా ఆ ఎమోషన్స్ని క్యారీ అవుట్ చేసిందా? అంతే అట్రాక్టివ్గా ఆ deshbhakti ని నింపి అందరిలో మరోసారి ఆ border యొక్క గుర్తుల్ని చిరస్మరణీయం చేసే విధంగా ఉందా లేదా అనేది ఈ border two స్టోరీలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. ముందుగా ఈ border సినిమా యొక్క పూర్వాపరాల గురించి చూసుకుంటే, bollywood నుంచి వచ్చిన గొప్ప deshbhakti చిత్రాల్లో బోర్డర్కి ప్రత్యేక స్థానం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధం నేపథ్యంలో జేపీ దత్తా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలై బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది, ఒక సంచలనాన్ని సృష్టించింది. అటువంటి ఈ సినిమా ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత రెండో పార్ట్గా border two తెరపైకి తీసుకొచ్చారు. మరి మనం జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే జరుపుకుంటున్న ఈ సమయంలో ఇటువంటి చక్కని deshbhakti చిత్రం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఆ రోజు border సినిమాలో సండే సే ఆతే హై ముజే తడపాతే హై అంటూ ఎంతో సందేశాత్మకంగా నిర్మించినటువంటి border సినిమా, ఆ సినిమా యొక్క ఎమోషన్ని, ఆ సినిమా యొక్క deshbhakti ని ఈ పాటలో క్యారీ అవుట్ చేయగలిగారా? అంతే అద్భుతంగా తీయగలిగారా? లేదా ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా?
ఈ జనవరి ఇరవై ఆరున ఈరోజు మనందరిలో కూడా చక్కని దేశభక్తులను రగించగలిగే సినిమాగా ఇది మిగిలిపోతుందా లేదా అనేది కథలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. ఒక చక్కని మిజైల్లా శత్రువుల గుండెల్ని చీల్చే విధంగా ఏ విధంగా అయితే దూసుకుపోతుందో ఈ కథ అదే విధంగా మన ప్రేక్షకుల మధ్యలో ఎప్పటికీ నిలిచిపోయేలా ఉంటుందా లేదా తుస్సుమనే దీపావళి ర్యాకెట్ లాగా జారిపోతుందా అనేది ఇప్పుడు చూసుకుందాం. border టూ కథ విషయానికి వస్తే దర్శకుడు అనురాగ్ సింగ్ తొలి భాగంలో లాగే border టూ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి భారత్ పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలోనే తీశాడు. ఇండియాని దెబ్బకొట్టేందుకు పాక్ భూ జల వాయు మార్గాల ద్వారా కాశ్మీర్, పంజాబ్, గుజరాత్ సరిహద్దుల వెంట భారీ దాడులకు యత్నించింది. దీన్ని ముందే పసిగట్టిన భారత ప్రభుత్వం త్రివిధ దళాలను యుద్ధానికి రంగంలోకి దించుతుంది. మరి ఈ పోరులో లెఫ్టినెంట్ కల్నల్ ఫతేహ్ సింగ్ కేల్కర్గా సన్నీ డియోల్, మేజర్ హోషియార్ సింగ్ దహియాగా వరుణ్ ధావన్, లెఫ్టినెంట్ కమాండర్ ఎంఎస్ రావత్గా ఆహాన్ శెట్టి, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ నిర్మల్జిత్ సింగ్గా దిల్జిత్ దోసాంజ్ ఎలాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించారు, పాక్ సైన్యాన్ని ఎలా మట్టి కరిపించారు, ఈ క్రమంలో ఎదుర్కొన్న సవాళ్ళేంటి అన్నది మిగిలిన కథ మనం స్క్రీన్పై చూడాల్సి ఉంటుంది. ఈ కథ ఎలా సాగిందంటే, ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ తర్వాత జరిగిన మరో కీలకమైన సరిహద్దు పోరాటం చుట్టూ తిరుగుతుంది. మొదటి భాగంలో కేవలం ఆర్మీ పోరాటాన్ని మాత్రమే చూపిస్తే, ఈసారి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా చేసిన త్రిముఖ పోరుని కళ్ళకు కట్టినట్టుగా ఉద్వేగభరితంగా చూపించాడు దర్శకుడు. border జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూ పాక్ ముష్కరుల్ని చీల్చి చెండాడే ఈ వీరోచిత పోరాట ఘట్టాంతో సన్నీ డియోల్ పాత్రను పరిచయం చేసిన తీరు చక్కటి విజిల్ మూమెంట్లా ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఈ కథ ఫ్రెండ్షిప్, కుటుంబ భావోద్వేగాలు మేళవింపుతో సాగుతుంది. కొత్త తరం సైనికులుగా వరుణ్, దిల్జిత్, అహన్లు పరిచయం అయిన తీరు, సైనిక శిక్షణలో వాళ్ళ మధ్య సాగే సరదా గొడవలు, మిత్రులుగా మారాక ముగ్గురు కలిసి చేసిన అల్లరి అన్నీ హత్తుకునేలా ఉంటాయి. కాకపోతే ఈ ముగ్గురు కుటుంబ నేపథ్యం పరిచయం చేయడానికి దర్శకుడు కాస్త ఎక్కువ సమయమే తీసుకున్నాడు అనిపిస్తుంది. కొంచెం ల్యాగ్గా అనిపించినా ఎప్పుడైతే సరిహద్దు వెంట పాక్ యుద్ధ సన్నాహాలు ప్రారంభిస్తుందో అక్కడి నుంచి కథలో సంఘర్షణ మొదలవుతుంది. ఈ యుద్ధం కోసం కథానాయకులంతా రంగంలోకి దిగటం, ఈ క్రమంలో ఓ చక్కటి ట్విస్ట్తో ప్రథమార్థానికి విరామం ఇచ్చాడు దర్శకుడు. ఇక ద్వితీయార్థం ఏ విధంగా సాగిందనేది ఇప్పుడు చూసుకుందాం. మొదటి భాగంలో లాగానే ద్వితీయార్థం కూడా అత్యంత హై వోల్టేజ్లో నడిపించేందుకు ప్రయత్నించాడు దర్శకుడు.
హై వోల్టేజ్ వార్ సీక్వెన్స్తోనే ఉత్కంఠభరితంగా సాగుతుంది. ఓవైపు నేవీ లెఫ్టినెంట్ కమాండర్గా ఆహాన్ శెట్టి నడిసంద్రంలో పాక్ సబ్మరైన్తో సాగించే వీరోచిత పోరాటం, మరోవైపు గగనతలంలో దాయాది దేశ జెట్ ఫైటర్ని ఫ్లయింగ్ ఆఫీసర్ దిల్జిత్ వెంటాడి వేటాడే తీరు ఆద్యంతం రోమాంచితంగా ఉంటుంది. అంతేకాదు, ఆ పాత్రల ప్రాణత్యాగం మనుషుల్ని మెలపెడుతుంది. border జ్ఞాపకాల్ని మరోసారి గుర్తు చేస్తూ వచ్చేసే సందేశే ఆతే హై పాట ప్రతి ఒక్కరిని మదిని కదిలిస్తుంది. ఇక భారత్ నేవీ, ఎయిర్ ఫోర్స్ శత్రుదేశ సైనికులతో చేసిన పోరాటం ఒకెత్తైతే, ఆర్మీ సాగించిన అలుపెరగని సుదీర్ఘ పోరాటం మరో ఎత్తు. పాక్ సైన్యం కురిపించే తూటాల వర్షాన్ని దాటుకుంటూ ఆ దేశ సరిహద్దుల్లోకి వెళ్ళి వరుణ్ చేసే విధ్వంసం మరోచోట, పాక్ రహస్య స్థావరంలోకి చొచ్చుకెళ్లి సన్నీ డియోల్ చేసే వీరోచిత విన్యాసాలు ప్రీ క్లైమాక్స్కు హైలైట్గా నిలుస్తాయి. ముఖ్యంగా పాక్ యుద్ధ ట్యాంకుల్ని మన వన్ మ్యాన్ ఆర్మీలా సన్నీ గ్రెనేడ్లతో పేల్చేసే తీరు థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇక పతాక ఘట్టాల్లో ఆయన వరుణ్ కలిసి పాక్ సైన్యంపై సాగించిన పోరాటం సినిమాకే గొప్ప ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమా ఎలా చేశారు, ఎవరెలా చేశారంటే, లెఫ్టినెంట్ కల్నల్ ఫతేహ్ సింగ్ పాత్రలో సన్నీ డియోల్ స్క్రీన్ ప్రజెన్స్ అద్భుతంగా ఉంటుంది. తాను చూపిన గంభీరత్వం, చేసిన పోరాట ఘట్టాలు అన్నీ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఇక వరుణ్ ధావన్, ఆహాన్ శెట్టి, దిల్జిత్ పాత్రలు ఆరంభంలో ఎంత సరదాగా కనిపిస్తాయో ద్వితీయార్థంలో అంతగా భావోద్వేగాలతో మనుషుల్ని గుండెల్ని పిండెక్కిస్తాయి. యాక్షన్ ఘట్టాల్లో ముగ్గురు పోటాపోటీగా మెప్పించారు. మోనా సింగ్, సోనం బాజ్వా, అన్యా సింగ్, అనురాగ్ అరోరా తదితరుల పాత్రలు పరిధి మేరకే ఉంటాయి. బోర్డర్తో పోల్చితే ఈ రెండు భాగంలో కొన్ని చోట్ల భావోద్వేగాలు కొరవడినట్టు కనిపించినా ప్రేక్షకుల అంచనాల్ని ఏమాత్రం తగ్గించకుండా చక్కగా నిలబెట్టాడు దర్శకుడు. దీన్ని రూపొందించడంలో అనురాగ్ విజయం సాధించాడు. కాకపోతే ఎడిటింగ్లో, స్క్రీన్ ప్లేలో కొద్దిగా లోటుపాట్లు కనిపిస్తున్నాయి. కొంచెం నిడివి తగ్గించి ఉంటే ఇంకా చాలా బాగుండేది అనిపిస్తుంది. ఇక సినిమా బలాల విషయాలకు వస్తే ముఖ్యంగా సన్నీ డియోల్ పాత్ర, వరుణ్ ధావన్ నటన, ఇక deshbhakti అంశాలు, ద్వితీయార్థంలో పోరాట ఘట్టాలు, ప్రతి ఒక్క గుండెలో దేశభక్తిని రగిల్చగలిగే పాత్రలు. ఇక బలహీనతల విషయానికి వస్తే నిడివి, ప్రధార్థంలో సాగదీత. ఎలా ఉందంటే పంతొమ్మిది వందల డెబ్ తొంభై ఏడులో వచ్చిన border చిత్రంలో దేశభక్తిని రగిల్చిన క్లాసిక్గా నిలిచినటువంటి ఆ సినిమా స్థాయిని ఏమాత్రం తగ్గించకుండా భావోద్వేగాలు కలిగించేలా border టూని నిర్మించారు. మొదటి భాగంలో ఫతేహ్ సింగ్ పాకిస్తాన్ చొరబాటుదారులను ఎదుర్కొనే సన్నివేశాలు మాస్ ఎలిమెంట్స్ బలంగా మొదలవుతాయి. అనంతరం హోషియార్, నిర్మల్జిత్ రావత్ జీవితాల్లో ఈ కీలక సంఘటనల ద్వారా కుటుంబ భావోద్వేగాల్ని మిళితం చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సన్నివేశాలు మొదటి భాగం ముగియటంతో రెండో భాగంపై ఆసక్తి నెలకొనేలా చూపించాడు దర్శకుడు.
ఇంటర్వెల్ తర్వాత ద్వితీయార్థం ఏ విధంగా ఉందో చూద్దాం. రెండో భాగంలో ఫతే సింగ్ కుమారుడు పాకిస్తాన్ ముష్కరులతో పోరాడుతూ వీరమరణం పొందే సన్నివేశం ప్రేక్షకుల్ని తీవ్రంగా కలిచివేస్తుంది. ఈ భావోద్వేగ ఘట్టం తర్వాత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ దళాల పోరాటాలని మూడు విభిన్న కోణాల్లో అద్భుతంగా చూపించారు. ప్రతి సన్నివేశం ఉత్కంఠను పెంచుతూ సాగుతుంది. క్లైమాక్స్లో ఫతే సింగ్ ఒక పాక్ సైనికుడిని కాల్చి చంపే సన్నివేశం థ్రిల్లింగ్గా ఉండటంతో పాటు గూస్ బంప్స్ని తెప్పిస్తుంది. ఫతే సింగ్ పాత్రలో సన్నీ డియోల్ తన ట్రేడ్ మార్క్ డైలాగ్ డెలివరీతో మరోసారి దేశభక్తిని రగిలించాడు. వరుణ్ ధావన్ హోషార్ పాత్రలో గత చిత్రాలకు భిన్నంగా పరిపక్వమైన నటనతో మెప్పించారు. దిల్జిత్ దోసాంజ్ తన సహజ నటనతో నిర్మల్జిత్ పాత్రలో ప్రాణం పోశాడు. ఆహాన్ శెట్టి రావత్ పాత్రలో నిలదొక్కునే ప్రయత్నం చేశాడు. సోనమ్ బజ్వా, మోనా సింగ్, అన్యా సింగ్ వంటి సహాయ పాత్రలు కథకు భావోద్వేగ బలాన్ని చేకూర్చాయి. ఈ సినిమా ఎంతలాగా ఆడుతుందంటే ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు ముప్పై కోట్లు వసూలు వచ్చినటువంటి దురంధర్ సినిమా కలెక్షన్స్కి ఈ సినిమా రిలీజ్ తోటి కొంత బ్రేక్ పడిందని చెప్పచ్చు. రణ్వీర్ సింగ్ సినిమాకి తొలి రోజు ఇరవై ఎనిమిది కోట్ల కలెక్షన్ రాగా తొలి రోజు ఆరు వేల నూట నలభై ఆరు షోలు పడ్డాయి. కానీ బోర్డర్కి border టూకి ఆరు వేల షోలు మాత్రమే పడి ఈ ఘనత సాధించినట్లు పట్ల అంతా షాక్ అవుతున్నారు. దురంధర్ లాంటి అద్భుతమైన దేశభక్తి చిత్రానికి పోటీగా వచ్చినటువంటి border టూ అదే స్థాయిలో ప్రజల్లోని మనసును దోచుకుంటుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చివరిగా ఈ సినిమా దేశభక్తి రగల్చడంలో ఒక గొప్ప చిత్రంగా నిలిచిపోతుంది. ఆ border చిత్రాన్ని పేరుని ఏమాత్రం చెడగొట్టకుండా మరో క్లాసిక్ని క్రియేట్ చేసిందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మా స్పేస్ సినిమా లోకం ఈ సినిమాకి ఇచ్చే review విషయానికి వస్తే three point five out of ఫైవ్గా సినిమా లోకం రేటింగ్ ఇస్తుందండి. ప్రతి ఒక్క దేశభక్తుడిని మనసుని గెలుచుకునేలా ఉన్నటువంటి ఈ సినిమా తప్పకుండా ప్రతి ఒక్క ప్రేక్షకుడు గుండెల్ని పిండేసే సినిమాగా మిగిలిపోతుంది. ఎప్పటికీ చక్కని దేశభక్తిని రగిల్చే మరో సినిమాగా చరిత్రలో నిలిచిపోయే సినిమా అని చెప్పచ్చు. చివరిగా ఇంత చక్కని చిత్రాన్ని మనకు అందించినటువంటి దర్శకుడికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్. ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశంలో జన్మించినందుకు ఆ భరతమాతకి ఎప్పటికీ రుణపడి ఉంటామండి. We are Indians, we are proud to be Indians, we are proud to be born as Indians and we will be Indians forever.
జై హింద్, జై భారత్. మరో చక్కని సినిమాతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్. ఇప్పటివరకు మా review మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ అందించండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకి, బంధువులకి మా ఈ ఛానల్ని షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి సైనింగ్ ఆఫ్ your Namburi. జై హింద్, జై భారత్. That's all for now.